నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రవాసుల చట్టాన్ని కువైట్ కేబినెట్ మంత్రిమండలి సవరించింది. ప్రవాసుల రెసిడెన్సీల ఎగ్జిక్యూటివ్ రెగ్యులేషన్స్ పైన మినిస్టీరియల్ రెజల్యూషన్ నెంబర్ 957/2019లోని కొన్ని నిబంధనలను సవరిస్తూ కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ యూసఫ్ ఆల్ సబా గారు మంత్రివర్గ నిర్ణయాన్ని జారీ చేశారు మరియు దాని యొక్క సవరణలను అమలు చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. మంత్రివర్గ తీర్మానం నెంబర్ 957/2019లోని ఆర్టికల్ 12 క్రింద ఈ విధంగా సవరించబడిందని చెప్పి ఆర్టికల్లోని విషయాలు పేర్కొన్నారు. అలాగే ఆర్టికల్ 4లోని క్లాజ్ నెంబర్ 1 నుంచి 7 వరకు, అలాగే 14 ద్వారా కువైట్ దేశంలోకి ప్రవేశించిన ప్రవాసుడు నివాసం లేకుండా కువైట్లో ఉండవచ్చని చెప్పి అతను ప్రవేశించిన తేదీ నుంచి 2 నెలలకు మించని కాలాని వరకు అతనికి అనుమతినిస్తూ ఉన్నట్లు ఈ యొక్క కొత్త ఆదేశాలలో ఉన్నాయి. ఈ వ్యవధిలోపు రెగ్యులర్ లేదా తాత్కాలిక నివాసం పొందేందుకు విధానాలు తప్పనిసరిగా ప్రారంభించబడాలని చెప్పి సాధారణ నివాస data Public Authority for Civil Information జారీ చేసిన పౌర గుర్తింపు కార్డులో నమోదు చేయబడుతుందని చెప్పి, అయితే ఈ నిర్ణయంలో ఆర్టికల్ 14లో నిర్దేశించిన తాత్కాలిక నివాసానికి సంబంధించిన డేటా రెసిడెన్సీ వ్యవహారాల జనరల్ డిపార్ట్మెంట్ ద్వారా పేర్కొన్న యంత్రాంగం ద్వారా రికార్డు చేయబడుతుందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పేర్కొంది. ఎవరైతే ఆర్టికల్ 14 ద్వారా కువైట్లోకి అడుగు పెడుతూ ఉన్నారో ఆ యొక్క ప్రవాసులు 2 నెలల పాటు ఎటువంటి అనుమతి లేకుండా కువైట్లో ఉండవచ్చు. ఈలోగా వాళ్ళు 2 నెలలు దాటినా సరే కువైట్లో ఉండవలసి వస్తే, అలాగే ఆ యొక్క వ్యవధిలోపు రెగ్యులర్ లేదా తాత్కాలిక నివాసం పొందేందుకు విధానాలు పూర్తి చేయాలని చెప్పి కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి గారు తన యొక్క ఆదేశాలలో పేర్కొన్నారు. దీనివల్ల కువైట్కు ఎవరైతే వస్తూ ఉన్న ప్రవాసులు ఉన్నారో వాళ్ళు 2 నెలల కాలానికి మించి ఉండకుండా అయితే వాళ్ళు మళ్ళా రెగ్యులర్ లేదా తాత్కాలిక నివాసం పొందేందుకు సమయం ఇవ్వబడిందని చెప్పి, గతంలో ఇటువంటి వెసులుబాటు ప్రవాసులకు లేదని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.